Hi friends, welcome to my channel. నేనైతే అనుకోకుండా తిరుపతి వెళ్ళాలి అనుకున్నామండి. 8 ఇయర్స్ తర్వాత తిరుపతి వెళ్ళడం ఇదే. సో తిరుపతి వెళ్ళిన తర్వాత ఫ్రెషప్ అయ్యి అక్కడి నుంచి అలిపిరి వచ్చాము. అలిపిరిలో టిఫిన్ చేసి ఇక్కడ లగేజ్ కౌంటర్లో లగేజ్ అంతా ఇచ్చేసి బస్ కాంప్లెక్స్కి వెళ్ళి టోకెన్ రాయించుకుని ఆ తర్వాత అలిపిరి మెట్ల నుంచి మా నడక అయితే మొదలు పెట్టాము. అలాగే ఈ వీడియోలోకి ముందుకెళ్లే ముందు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఎందుకు అంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయమంటున్నాను, ఇంకా ముందు ముందుకి చాలా వీడియోస్ అయితే నేను పెడతాను, అందుకని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు వీడియోస్ అని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. మా నడక ప్రయాణ మధ్యలో నాకైతే ఎలా ఎక్కగలను, ఎక్కగలనా లేదా అనిపించింది. కానీ ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఎలాంటి ఆయాసం అయితే లేదు. ఎందుకంటే కొంచెం ఆగి ఆగి ఎక్కాము. దారి పొడుగునే అయితే వాటరే కాదు, చూస్తున్నారు కదా షాపులు మొత్తం A to Z మనకి ఏం కావాలంటే అయ్యి. ఫెసిలిటీ అయితే బాగానే ఉంది అనిపించింది. కొబ్బరి బొండాలు, వాటర్లు, డ్రింక్లు, ఐస్ క్రీమ్స్, మామిడికాయలు, మిక్చరు, మనకి ఏది అంటే లైట్ ఫుడ్ కావాలన్నా లైట్ ఫుడ్, కొంచెం హెవీ కావాలన్నా హెవీ. మేమైతే హెవీ చేయలేదు, ఎందుకంటే భోజనాలు గట్రా చేస్తే మనం నడవలేమని. మేమైతే లైట్ ఫుడ్, ఈవినింగ్ అయితే కొంచెం పకోడీ అని, ఒక సమోసా అని, మధ్య మధ్యలో ఎక్కువ వాటరే తాగాము. ఎందుకంటే సమ్మర్ కదా, ఇంకా మనం అంత మించి మనం తినలేము, మనం క్యారీ కూడా చేయలేము. మాకు 9:30కి స్టార్ట్ చేసాము మేము నడక. పైకి వస్తలోకి 4:30 అయింది. 4:30, 4 అయింది, 4 o'clock అయింది మేము పైకి వస్తలోకి. నడక దారిలో చూస్తున్నారు కదా, కాసేపు ఎక్కువ వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ నడడం, రెస్ట్ తీసుకుని మళ్ళీ నడడం. కానీ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నేను 4 గంటలకైతే పైకి చేరుకుంటానని అస్సలు కల్లో అనుకోలేదు. ఏ నైటు 9 10 అవుతుంది, ఎందుకంటే నడకైతే నడకలను కానీ మెట్లు అయితే ఎక్కలేను అనిపించింది. కానీ 4 అవుతులోకి మేము పైకి వచ్చాం. ఈ పక్కనే మాకు లగేజ్ కౌంటర్, మేము ఇచ్చిన లగేజ్ మళ్ళీ మేము తీసుకుని సిఆర్ఓ ఆఫీస్కి అయితే మేము బయలుదేరాము. ఇక్కడ కనుక్కుంటే ప్రతి ఒక్కరు సిఆర్ఓ ఆఫీస్లో అయితే ఇప్పుడు రూములు ఇవ్వడం లేదు, క్లోజ్ చేస్తాడు అన్నారు. సరే ఫ్రీ హాల్కి వెళ్ళిపోదాం, అసలు బాగుంటే కనుక తీసుకుందాము, ఈ నైట్ స్టే ఎక్కడ అనుకున్నాము. కానీ హాల్ అయితే చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, పర్వాలేదు అనిపించింది. లేడీస్ కూడా ఉన్నారు. మేము హాల్లోనే లాకర్ తీసుకున్నాం. లాకర్కి 3 అవర్స్ 4 అవర్స్ పట్టింది. లాకర్ తీసుకుని హాల్లోనే ఉండిపోయాం నైట్. ఫ్రెష్ అప్ అయిన తర్వాత మేము వరహార స్వామి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ హాల్కి వచ్చి శుభ్రంగా రెస్ట్ తీసుకుని ఎర్లీ మార్నింగ్, ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ 1కి లెగాలి. ఎందుకంటే 1కి లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత మాకు 3కి టోకెన్ నెంబరు, 3 కల్లా మేము టోకెన్ దగ్గరికి మేము వెళ్ళాలి. సో మేము 3 గంటలకి టోకెన్ దగ్గర చేరుకున్నాము. మాకైతే లైన్లో 3 గంటలు నుంచున్నాము. 6 అవుతుల కల్లా మాకు దర్శనం అయిపోయి బయటకు వచ్చాము. శనివారం పూట 6 గంటలకి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. నిజంగా ఒక సెకండ్ అయినా ఉంటామా అంటే ఉంచుతారేమో అనిపించలేదు. కానీ ఒక సెకండ్ మా ముందు సీనియర్ సిటిజన్ ఉండడం వల్ల మాకు కొంచెం ఎక్కువసేపు దర్శనం అయితే జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది వెంకటేశ్వర స్వామి దర్శనం శనివారం పూట దక్కడం అంటేనే. అలాగే మేము టోకెన్ వేసాము. టోకెన్ అయితే మాకు రాలేదు. సరే వెంకటేశ్వర స్వామి ఇలా దయ చూపించాడు మనకు అదే ఎక్కువ. ఒక్కసారి మనకు దర్శనం బాగా జరిగింది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆయనే మనకి దర్శనం చేస్తాడు అనిపించింది. మేము నెక్స్ట్ డే కొంచెం షాపింగ్ చేసుకుని, షాపింగ్ అంటే ఎక్కువ ఏం కాదు, షాపులన్నీ చూసుకుంటూ పిల్లలకి ఏదో 1-2 కొంటూ మేమైతే భోజనానికి అయితే వెళ్ళాము. భోజనం ఎలా ఉంటుంది ఏంటని ఫస్ట్ టైము. భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంది. బయట కొనుక్కొని తినే భోజనం టేస్ట్ కన్నా కూడా నాకు అమ్మవారి వెంకటేశ్వర స్వామి ప్రసాదమే నాకు వేంగమాంబలోనే చాలా బాగా అనిపించింది సత్రంలోని భోజనం బయట తినే కన్నా. మేము మార్నింగ్ టిఫిను, ఈవినింగ్ సాంబార్ అన్నం తినేవాళ్ళం. ఎందుకంటే నాకు సాంబార్ అన్నం చాలా ఇష్టం. ఇక్కడ భోజనం అయితే ఇక్కడికి వచ్చి తినేవాళ్ళం మా ఉన్న 2 డేస్ కూడాని. ఎందుకంటే నాకు చాలా నచ్చింది ఇక్కడ భోజనం. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. నేను వీడియోస్ చాలా లేట్గా అప్లోడ్ చేస్తుంటాను, ఎందుకంటే కొంచెం వర్క్ ఉంటాయి కాబట్టి. వీడియోస్ కూడా నేను ఎందుకు అప్లోడ్ చేస్తున్నా అంటే నా దాంట్లో ఎప్పటికప్పుడు వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోతుంటాయి. నేను చూసుకోవడానికి ఎప్పుడైనా నా ఐడి కొడతలోకి ఈ వీడియోస్ ఉంటుంటాయని చెప్పి నేను అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంటుంది. వెంకటేశ్వర స్వామి దర్శనం గట్రా చేసాక ఫ్రీ లైన్కి వెళ్దాం అనుకున్నాం, కానీ ఫ్రీ లైన్ 22 అవర్స్ పడుతుంది. 300 రూపాయలు దర్శనం టోకెన్స్ అయితే లేవు. ఉన్నా కూడా వాళ్ళకే 7 అవర్స్ 8 అవర్స్ పడుతుంది. లైన్ కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉంది వాళ్ళకి కూడాని. ఇంక అందుకనే మేము ఫ్రీ లైన్కి కానీ 300 టికెట్కి కానీ వెళ్ళలేదు. ఆ చుట్టుపక్కల చూసుకుంటూ రెండో రోజు కూడా బయట నుంచి దండం పెట్టుకున్నాం గోపురం చూసి. ఎందుకంటే గోపురం చూసి దండం ఎంత పెట్టుకుంటామో లోపల దేవుణ్ణి చూసుకుని అంతే ఇది అంటారు పెద్దలు. అందుకని మేము బయట నుంచే దండం పెట్టుకుని మేమైతే మళ్ళీ రిటర్న్ కిందకైతే బయలుదేరిపోదాం అనుకున్నాము. అయితే రెండో రోజు ఉన్నాము కదా, రెండో రోజు కూడా టోకెన్ వేద్దాం అనిపించింది, కానీ రెండో రోజు కూడా నేను వేయలేదు.
నాతో పాటు వచ్చిన వాళ్ళు వేసారు కానీ వాళ్ళకు కూడా రాలేదు. ఈవినింగ్ చూసుకుని ఇంకా భోజనాలు చేసి ఇంకా మేము బయలుదేరాము. ఇక్కడైతే స్నానాలు చేద్దాం అనుకున్నాం కానీ చేయలేకపోయాం. నెక్స్ట్ టైం మళ్ళీ వెంకటేశ్వర స్వామి రప్పించినప్పుడు కంపల్సరీ చేస్తాను. అలాగే నేనైతే 8 ఇయర్స్ బ్యాక్ నేను చాలాసార్లు వచ్చాను వెంకటేశ్వర స్వామి గుడికి, కానీ ఎప్పుడు ఏమీ మొక్కుకోలేదు. ఈసారి మా అబ్బాయి కోసం నేను మొక్కుకున్నాను, నాకు ఇది నెరవేరితే చాలు మా అబ్బాయిది అని. ఆ భగవంతుడి దయ వల్ల నా బర్త్ సర్టిఫికేట్ మా అబ్బాయిది, నాకు అయిపోయి పాస్పోర్ట్ వచ్చింది మా అబ్బాయిది. సో అందుకనే నేను నా మొక్కు చెల్లించడానికి అని చెప్పి అప్పటికప్పుడు తిరుపతి వచ్చాయి చెల్లించుకున్నాను. నేను అస్సలు అనుకోలేదు శివరాత్రి రోజుని తిరుపతి అలిపిరి మెట్ల మీదుగా దర్శనం, కనీసం గోపురం దర్శనం అలాగే చేసుకుంటానని. నాకు చాలా సంతోషం అనిపించింది. చూస్తున్నారు కదా 300 లైన్. ఇంకా ఫ్రీ దర్శనం అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఫ్రీ బస్సులు అయితే చాలా బాగున్నాయి. దీంట్లోంచి మేము వెళ్ళాము. Thank you for watching.